కన్యారాశి వారికి జూన్ నెల 10, 11, 12 తేదీల్లో ఈ 3 శుభవార్తలు తప్పకుండా వింటారు. అరుదైన ధనయోగం మీకు నక్క తోక తొక్కారా అన్నట్లుగా మీ జీవితం అనేది మారిపోతూ ఉందండి. అసలు కన్యారాశి వారికి జూన్ నెల 10, 11, 12 తేదీల్లో వీరి జీవితంలో ఏ విధమైన శుభవార్తలు వినబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతూ ఉంది, వీరి జీవితంలో మీరు చూడబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం గురించి క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి జూన్ నెల 10, 11, 12 తేదీల్లో ఈ 3 రోజుల్లో కూడా ముఖ్యమైనటువంటి 3 శుభవార్తలు అనేవి మీరు తప్పకుండా వింటారు. మీ కుటుంబ పరంగా కానీ, మీ యొక్క ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ మీరు 3 శుభవార్తలు అనేవి ఈ సమయంలో మీరు వినబోతున్నారు. అంతేకాకుండా మీకు అరుదైన ధనయోగం అయితే కనిపిస్తోందండి. ఈ సమయంలో మీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోతుందండి. చేపట్టిన పనులలో సానుకూల ఫలితాలు కూడా లభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులు కొంటారు. అధికారులు మీ యొక్క అభివృద్ధికి దోహదపడే ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంటారు. ఇష్టదైవ ప్రార్థన మీకు ఎంతగానో మేలును చేస్తుంది. ఈ వారంలో మీకు ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ అవసరానికి ధనం అందుతుంది. పట్టుదలతో పనిచేయండి. మీ ఆశయం కూడా చక్కగా నెరవేరుతుంది. ఏకాగ్రత చాలా ముఖ్యం. ఒక పనిని ప్రారంభించిన తర్వాత అది పూర్తి అయ్యేంత వరకు కూడా కృషిని కొనసాగించండి. దేనికి కూడా వెనుకడుగు వెయ్యవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. ఉత్సాహంగా ఆలోచించండి. నేను చెయ్యగలను అనేటటువంటి నమ్మకం అనేది మీకు ఉండాల్సి ఉంటుంది. చాలా అవసరం. ఉద్యోగంలో పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క నిజాయితీతో మిమ్మల్ని కాపాడుకోవచ్చు. సౌమ్య సంభాషణ మీకు శక్తినిస్తుంది. తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పనులలో మీరు నిమగ్నం కావాలి. కొన్ని సందర్భాల్లో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. వ్యాపారంలో ఇబ్బందులు అనేవి తొలగుతాయి. నష్టం రాకుండా ప్రయత్నం చేయండి. గణపతి ఆరాధన మీకు ఎంతగానో మంచి ఫలితాలను అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి అయితే మీరు చూడబోతున్నారు. కొన్ని విషయాల్లో మీకు మానసికంగా కానీ శారీరకంగా కానీ కొన్ని విషయాల్లో మీకు తోడు అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీరు జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ఏడాది కన్యారాశి వారికి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను అయితే ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా చక్కటి ఘన విజయం సాధిస్తారు. ఈ జూన్ నెల మొదలుకొని ఈ రాశి వారికి ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి అనేది కూడా చూపిస్తుంటారు. వ్యాపార పరంగా కన్యారాశి వ్యాపారస్తులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో అయితే ఈ సమయంలో మారిపోతుంది. కన్యారాశి వారికి ఈ సమయం మీరు అనుకున్నది అనుకున్నట్లుగా చేయగలుగుతారు. మీ జీవితం అయితే మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. కొత్త ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక పరంగా కూడా చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. అంతేకాదు ఘన విజయాన్ని సాధిస్తారు. ఏడాది మీకు భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు అనేది చేయవచ్చు. గురుడు 10వ స్థానంలో ప్రవేశించే సమయంలో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రేమ జీవితంలో కన్యారాశి వారి సంబంధంలో కొంచెం ఓపిక పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. అయితే మీ జీవితంలో తక్కువ శ్రద్ధ వహించాలి. గురుగ్రహం సహాయపడుతుంది వీరికి. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో ఘన విజయం కూడా సాధించవచ్చండి. ఈ రాశి వారి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో సంవత్సర ప్రారంభం నుండి ఈ రాశి వారికి విద్యకు మార్గం సుగమవుతుంది. విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు కూడా సాధిస్తారు. మీ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా ఈ సమయంలో పరిస్థితులు అనేవి చాలా మెరుగుపడతాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారు చాలా మృదు స్వభావులు. కావున ఎవరు ఏది చెప్పినా సరే వీరు ఎప్పుడూ కూడా నమ్మేస్తూ ఉంటారు. తెలివితేటలు అనేవి వీరికి చాలా తక్కువగానే చూపిస్తూ ఉంటారు. కన్యా రాశి వారు ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయాన్ని తీసుకుంటారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతా వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా సరే వీరు విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి ఏమాత్రం కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు.
ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరికనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయండి. కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా మన్నిస్తారు. వారు వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.